బిల్కిస్ బానో అత్యాచారం కేసులో సుప్రీంకోర్టు కీలక తీర్పు వెలువరించింది. 11 మంది నిందితులను జైలుకు తరలించాలని ఆదేశించింది. గుజరాత్ ప్రభుత్వ నిర్ణయాన్ని తప్పుపట్టింది. బిల్కిస్ బానో అత్యాచారం కేసులో సుప్రీంకోర్టు కీలక తీర్పు వెలువరించింది. 11 మంది నిందితులను జైలుకు తరలించాలని ఆదేశించింది. గుజరాత్ ప్రభుత్వ నిర్ణయాన్ని తప్పుపట్టింది. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి శిరీష్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. శిరీష్.
శ్వేత, 2002 గుజరాత్ అల్లర్ల సందర్భంగా బిల్కిస్ బానో పైన అత్యాచారంతో పాటు ఆమె కుటుంబ సభ్యులను సజీవదహనం సంబంధించిన కేసులో 11 మంది దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు గుజరాత్ ప్రభుత్వం ఉపశమనం కల్పించడాన్ని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలైంది. ఈ పిటిషన్ విచారించిన సుప్రీంకోర్టు 11 మంది దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను తిరిగి అరెస్ట్ చేయాల్సిందిగా ఆదేశాలు ఇవ్వడం కూడా జరిగింది. గుజరాత్ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వాళ్ళు సుప్రీంకోర్టు కొట్టివేయడం కూడా జరిగింది. అయితే ఇటువంటి ఉత్తర్వులన్నిటి కూడా ఇవ్వడానికి గుజరాత్ రాష్ట్ర ప్రభుత్వానికి అధికారం లేదు అని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు అభిప్రాయపడుతూ ఇలాంటి ఉత్తర్వులన్నిటి కూడా ఇవ్వడం ప్రీమెచ్యూర్ అవుతుందని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు ఇక్కడ అభిప్రాయపడడం కూడా జరిగింది. అయితే దీనికి సంబంధించి బాధిత కుటుంబ సభ్యులు మాత్రం ఆనందం వ్యక్తం చేస్తుంటే దీన్ని మళ్ళీ సవాల్ చేస్తామని చెప్పేసి కూడా గుజరాత్ ప్రభుత్వం కూడా చెప్తోంది. సో మొత్తం మీద కూడా ఈ చాలా సంచలనం సృష్టించిన ఈ కేసులో సుప్రీంకోర్టు ఇటువంటి నిర్ణయం తీసుకోవడం అనేది కూడా చాలా కీలక పరిణామం అని చెప్పేసి చెప్పొచ్చు. మొత్తం మీద కూడా గుజరాత్ ప్రభుత్వం ఈ కేసు విషయంలో సరైన విధానాలను కూడా పాటించలేదని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు ఇక్కడ అభిప్రాయపడడం జరిగింది. Shweta.
Right Shirish, thank you.